అంటే ఏంటి హషమాయి అంటే ఆకాశములు, భూమి ఆకాశములు, ముందు భూమి పడింది కదా తెలుగులో. వాస్తవానికి హిబ్రూలో అయితే హషమాయి.
ఏ మాటి కంటే హిబ్రూ భాష జోలికి వెళ్తాడండి, నాకు అర్థం కాదు. అంటే ఒక హిబ్రూ బైబిల్, ఒక ఇంగ్లీష్ బైబిల్, ఒక తెలుగు బైబిల్, ఈ మూడు బైబిల్ పట్టుకొస్తున్నారా మా ఇళ్ళ కాడికి?
ఒక భాషలో నుంచి మరొక భాషలోకి అనువాదం చేసేటప్పుడు అనువాదకుడికి కొన్ని సవాళ్ళు ఉంటాయి. అదేంటంటే టార్గెటెడ్ ఆడియన్స్ కి కరెక్ట్ గా రీచ్ అవ్వాలి పాయింట్.
అబ్బా, ఏ టార్గెట్ ఆడియన్స్ కి అంటే ఇప్పుడు ఈ బైబిల్ అనువాదం చేశారు, ఓకేనా? మరి ఎవరిని టార్గెట్ చేసి రాశారు, ఎవరికి రీచ్ అవ్వాలని చెప్పి రాశారు?
సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటే అర్థం ఏంటంటే టార్గెటెడ్ ఆడియన్స్ అంటే
ఇప్పుడు సింటాక్టిక్ ఏదో చెప్పినావు కదా, అది ఎక్కడుంది? బైబిల్లో ఉందా? పోనీ ఎక్కడుంది అసలు? ఏ గూగుల్లో ఉంది? ఏ ఇంటర్నెట్ లో ఉంది? అన్న మీరు మాట్లాడే భాష, మీరు చెప్పే పదాలు ప్రపంచం ఎక్కడ ఉంటాయన్న అసలు వాటికి ఒక అర్థాలు.
అనువాదం చేయబడినటువంటి ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అక్కడ ఉన్నటువంటి మూల భాషలోని అర్థాన్ని కరెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి పదక్రమాన్ని మార్చి అర్థాన్ని మాత్రం అలాగనే ఉంచాలి.
పదక్రమాన్ని మార్చి అర్థాన్ని మాత్రం అలాగే ఉంచాలా? అని మార్చి కాదు, మొత్తం తప్పది. ఒకటి ముందు ఒకటి వెనక, ముందుది వెనక, వెనక ముందేసేసిండు.
ఓట్సెస్ ఇమాత్ అంటారు, ఓట్సెస్ ఇమాత్ అంటే
వాట్సెస్ ఇమ్మా, ఇందాకేమన్నాడు? సింథటిక్ టిటిటిక్, ఇప్పుడు ఓన్సెస్ ఇమ్మా. ఈ పదాలన్నీ ఎక్కడ పట్టుకొస్తాడో నాకైతే మొత్తం నేను వెతికిన ఈ పదాలకు అర్థాలు ఎక్కడ లేవు. మన Telugu ex Christian YouTube ఛానల్లో క్రిస్టియానిటీ ఎఫెక్ట్ అని చెప్పి ఒక కొత్త బుక్లెట్ రిలీజ్ అవ్వబోతుంది. ఆ బుక్లెట్ తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో మీకు అవైలబిలిటీ ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ అయ్యి మీరు ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోవాలి అని చెప్పేసి నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. అట్లాగే క్రైస్తవంలో పుట్టి క్రైస్తవంలో పెరిగి చర్చిలో ఇవన్నీ పాటలు పాడినటువంటి క్రిస్టియన్ నుంచి బయటకు వచ్చినటువంటి రమేష్ గారు మన ఛానల్లో ఇంటర్వ్యూ ఉంది. సో ఆ వీడియో ఎక్కువ మంది రీచ్ అవ్వలేదు అనుకుంటా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కారణంగా. ఇప్పుడు అతను ఎన్నో ప్రశ్నలకు బైబిల్లో ఉన్నటువంటి వారికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తూ తను ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. అది వచ్చేసి అన్బిలీవర్. ఓకేనా? ఇటువంటి వాళ్ళకి మీ అందరి నుంచి సపోర్ట్ కావాలి. ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా మీ మీ డౌట్లను కూడా ఒకసారి మీరు రమేష్ గారిని అడగచ్చు. బైబిల్ గురించి చాలా వరకు పట్టుంది. ఆ రమేష్ గారికి సంబంధించినటువంటి అన్బిలీవర్ ఛానల్ లింక్ వచ్చేసి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోను అట్లాగే కామెంట్ సెక్షన్లో కూడా నేను పిన్ చేస్తాను. ఒకసారి ఆ ఛానల్ మీరు చెక్ చేయండి. ఓకే, ఇప్పుడు మన కౌంటర్ వీడియోలోకి వెళ్దాం. మన శాంసన్ అన్నయ్య మీలో చాలా మందికి తెలిసి ఉండొచ్చు. MSM update అని చెప్పి ఛానల్లో వీడియోస్ చేస్తూ ఉంటారు. ఆయన మంచి వెల్ ఎడ్యుకేటెడే, మంచిగా మాట్లాడతాడు, మంచిగా స్కిల్స్ ఉన్నట్టు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే బైబిల్ పట్టుకున్నాడో ఈ బైబిల్ కవర్ చేయాలని చెప్తూ అప్పుడే చిప్పు దొబ్బుతుంది అనమాట. అంటే ఎవరికైనా సహజమే. సరే, ఇంతకు ఈయన ఒక పెద్ద ప్రశ్నకు ఒక పెద్ద లాజిక్ పట్టుకుని పెద్ద సమాధానం చెప్పే ప్రయత్నంలో నిన్న ఒక వీడియో చూశాను. ఆ వీడియోకు సంబంధించినటువంటి కౌంటరు ఇప్పుడు మనం చూద్దాము.
ఇప్పుడు ఈ వీడియో కూడా మన MSM update అన్న శాంసన్ అన్నయ్య సమాధానం చెప్తారేమని చెప్పేసి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అన్నయ్య ఈ వీడియో మీకోసం అన్నయ్య, తప్పకుండా ఈ వీడియో మీరు చూసిన తర్వాత నాకు కూడా మీరు సమాధానం చెప్తారని చెప్పేసి ఎంతో ఆశపడుతున్నాను. ఓకే, ఫస్ట్
కాండలో ఆది యందు దేవుడు ఏం చేశాట? భూమి ఆకాశాలను సృష్టించాడు. ఆకాశం లేకుండా భూమి ఎలా వచ్చిందండి? ముందు భూమిని సృష్టించాడు, ఆకాశాన్ని సృష్టించాడు. ఆకాశం అంటే ఏంటి? స్పేస్.
ప్లేస్.
స్పేస్ అంటే ఏంటి? ప్లేస్. మీరు ఇక్కడ ఏదైనా ఒక ప్లేస్ ఉంటే మీరు ఒక వస్తువుని పెట్టడానికి మీకు ఆస్కారం ఉంది.
ప్లేస్ చేయడానికి ఆస్కారం ఉంది.
మీరు చైర్ వేసినా, మీరు ఇంకోటి వేసినా, ఏది వేసినా స్పేస్ ఉండాలి కదా, ప్లేస్ ఉండాలి.
ప్లేస్
ప్లేస్ లేకుండా మీరు ఎక్కడైనా ఒక వస్తువుని పెట్టగలుగుతారా?
పెట్టాలి.
మరి ఆది అందే దేవుడు భూమి ఆకాశం అని చెప్పినప్పుడు ఆకాశం భూమిని ఎందుకు చెప్పలే? ఆకాశం భూమిని ఎందుకు చెప్పలే? ఆకాశం భూమిని ఎందుకు చెప్పలే? ఆది యందు ఆయన భూమి ఆకాశాలను భూమి ఆకాశాలను ఎలా సృష్టించాడు?
అంటే ముందు భూమి తర్వాత ఆకాశాన్ని చెప్తుంది.
ఆకాశం లేకుండా భూమి ఎలా వచ్చింది? భూమిని పెట్టిన తర్వాత స్పేస్ సృష్టించడం ఏంటి? ఇది హాస్యాస్పదంగా లేదా?
చూడండి, టైటిల్ చూడండి, అనువాద జ్ఞానం లేక ఆగమవుతున్న సంతోష్ శర్మ అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టారు. సో ఏంటంటే సంతోష్ వర్మ పంతులు గారికి ఒక చిన్న డౌట్ వచ్చింది. ఆ డౌట్ ఏంటంటే ఆది కాండంలో మొట్టమొదటి వచనము, ఆది యందు దేవుడు భూమాకాశము సృజించెను అంటే ఫస్ట్ భూమి అంట, ఆ తర్వాత ఆకాశాలు సృజించారంట. ఇప్పుడు బుద్ధి పూర్ణ వాడు ఎవడన్నా కానీ చదువుకున్న చిన్న స్కూల్ పిల్లలు కూడా డౌట్ వస్తుంది, ఏంది ఫస్ట్ భూమి పుట్టడం ఏంది, భూమి తర్వాత ఆకాశం రావడం ఏంది? ఫస్ట్ చాప్టర్ ఫస్ట్ రిఫరెన్సే. అసలు ఇదే సైన్స్ కి విరుద్ధం. ఈయన ఏం సమాధానం చెప్తాడో ఈ వీడియో మీరు చాలా జాగ్రత్తగా చూడండి.
ఉండిద్ది. తమరు అనువాదాలు చెప్పేసేసి ఆవేశంతో ఇంటర్వ్యూకి వచ్చేసినట్టు ఉన్నారు. వాస్తవానికి హిబ్రూ భాషలో ఎలా ఉంటదంటే బెరషిత్ బారా ఎలోహిం ఎట్ హషమాయిం ఎట్ హ ఎరెట్స్ అనే ఉంటది. అంటే ఏంటి హషమాయిం అంటే ఆకాశములు, భూమి ఆకాశములు, ముందు భూమి పడింది కదా తెలుగులో. వాస్తవానికి హిబ్రూలో అయితే హషమాయిం,
ఏ మాటి కంటే హిబ్రూ భాష జోలికి వెళ్తాడండి, నాకు అర్థం కాదు. మీరు వీడియో చూడండి, ఎవరన్నా బైబిల్ గురించి ఏదైనా డౌట్లు అడిగితే అది హిబ్రూ భాష అనువాదం నుంచి అలా వచ్చింది. ఏంటి అసలు అంటే ఇప్పుడు నాకు అర్థం కాలేదన్నయ్య. ఇప్పుడు ఈ బైబిల్ పట్టుకొని మీరు మా యేసు గురించి తెలుసుకోవాలని చెప్పేసి మా ఇళ్ళ కాడికి వస్తున్నారు. మరి అటువంటిప్పుడు ఈ ఒక్క బైబిల్ పట్టుకొస్తున్నారా, లేదా ఇది ఎక్కడి నుంచి అనువాదం జరిగింది హిబ్రూ భాష ఉన్నటువంటి ఆ భాష బైబిల్ అంటే ఒక హిబ్రూ బైబిల్, ఒక ఇంగ్లీష్ బైబిల్, ఒక తెలుగు బైబిల్, ఈ మూడు బైబిల్ పట్టుకొస్తున్నారా మా ఇళ్ళ కాడికి? కాదు కదా, ఈ ఒక్క బైబిల్ పట్టుకుని వచ్చి బైబిల్ తెలుసుకోండి, బైబిల్ నమ్మండి అని చెప్పేసి మా ఇళ్ళ కాడికి వస్తున్నారు. మరి ఇందులో ఉన్నటువంటి ఏందో ఇది ఫస్ట్ ఫస్ట్ ఆది కండి ఏంది భూమి తర్వాత ఆకాశం సృష్టించడం అని చెప్పేసి అడిగినప్పుడు అది అనువాదాలు తప్పు, అది హిబ్రూ భాష నుంచి ట్రాన్స్లేషన్ అయింది కదా అలాగా ఉంది అని చెప్తే మరి అట్లాంటప్పుడు మరి హిబ్రూ భాష పట్టుకురండి. అసలు ఏం నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఇది కదా మా దగ్గరికి తీసుకొచ్చేది, హిబ్రూ నుంచి ట్రాన్స్లేషన్ హిబ్రూ బైబిల్ పట్టుకొస్తున్నారా లేదా ఇంగ్లీష్ బైబిల్ పట్టుకొస్తున్నారా? మాటికంటే అనువాదం తప్పు, అనువాదం తప్పు. అంటే అనువాదం కరెక్ట్ జరిగిందా, అనువాదం తప్పు జరిగిందా అంటే మీ లాంగ్వేజ్ లో అది ఈయనే చెప్తాడు. ఇంకొంచెం క్లిప్ నేను ప్లే చేస్తాను, మీరు వినండి ఒకసారి.
ముందు ఆకాశములు, వైట్ హ తర్వాత భూమి కలిగినట్టుగానే ఉంటుంది
వైట్ హెర్రెస్ అంటే కొంత వింత వింతగా మాట్లాడతారు కదా పాస్టర్, అక్కడ బక్కర షక షక అట్లనే అన్నట్టు ఉంది మీరు కూడా మాట్లాడుతున్నారు.
సార్. అంత ఎందుకంటే ఇంగ్లీష్ బైబిల్ తీసుకున్న in the beginning God created heavens and the earth.
Okay, ఇప్పుడు జెనెసిస్ 1:1 మనం కానీ ఇంగ్లీష్ బైబిల్ మనం చదివితే క్లియర్ గా ఈయన చెప్పింది కరెక్టే, అది okay. In the beginning God created the heaven and earth. First ఆకాశం, భూమి, స్వర్గాన్ని ఇవన్నీ సృష్టించాడు. ఓకే, అది ఓకే, మనం నమ్మచ్చు. ఇంగ్లీష్ బైబిల్లో కొంచెం ఓకే అనొచ్చు. మరి అదే ఇంగ్లీష్ వర్డ్ ని మనం తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసామనుకో, అంటే అక్కడ ఉన్నటువంటి జెనెసిస్ 1:1 అని చెప్పేసి మనం తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేస్తే అది గూగుల్ కరెక్ట్ చెప్తుంది. ఆ ప్రారంభంలోనూ దేవుడు ఆకాశంలో భూమిని సృష్టించాడు, అది కూడా ఓకే. ఆకాశం తర్వాత భూమి వచ్చింది, అది ఓకే. కానీ ఇదే ఇంగ్లీష్ బైబిల్, ఇదే ఇంగ్లీష్ వర్డ్ బైబిల్లోకి వచ్చేసరికల్లా భూమి ముందు వచ్చి తర్వాత ఆకాశం రావడం ఏంటి? ఎవరికైనా డౌట్ వస్తుంది. మరి ఇప్పుడు అక్కడ సంతోష్ శర్మ గారు మాట్లాడినటువంటి ఏంటంటే తెలుగు బైబిల్ గురించి మాట్లాడారు ఆయన, ఇంగ్లీష్ బైబిల్ గురించి మాట్లాడాల. ఇంగ్లీష్ బైబిల్ కరెక్ట్ ఉంది, అది లాజికల్ గా ఉంది, కానీ తెలుగు బైబిల్ లేదు కదా. మరి మా దగ్గరికి తీసుకొచ్చింది తెలుగు బైబిలే కదా, అదే అక్కడ అడిగింది.
హీబ్రూ భాష మూల భాషలో చూసుకున్నా ఇంగ్లీష్ భాషలో చూసుకున్నా ముందు ఆకాశమే వచ్చింది, తర్వాత భూమే వచ్చింది. తమరికి ఈ విషయం తెలియక ఆత్రంగా వచ్చేసేసి ఏడు అయ్యగారికి చెప్తున్నారు. మన మహేంద్ర సార్కి ఏమో అమాయకుడు ఏమీ తెలియదు, మీరు చెప్తేనేమో అబ్బా అంటారు, మేము చెప్తేనేమో ఆహా అంటాడు అనమాట మనోడు. అలా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మరి అక్కడ ఆకాశం ముందు వచ్చినప్పుడు ఇంగ్లీష్ లోను హిబ్రూలోను, మరి తెలుగులో మాత్రం ఎందుకు భూమి ముందుకేశారంటే అది భాష
ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా వినండి. అది భాష అని తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తారో చూడండి.
నిర్మాణ శైలి సార్.
అది భాష నిర్మాణ శైలి కాదండి, తప్పుపడింది. ఇంగ్లీష్ లో కరెక్ట్ పడింది కదా, ఆకాశం తర్వాత భూమి అన్నారు ఇంగ్లీష్ లో, అది కరెక్ట్. తెలుగులోకి వచ్చేసరికి తప్పు పడింది. భాష నిర్మాణ శైలి కాదు, అది రాంగ్.
ఒక భాషలో నుంచి మరొక భాషలోకి అనువాదం చేసేటప్పుడు అనువాదకుడికి కొన్ని సవాళ్ళు ఉంటాయి. అదేంటంటే టార్గెటెడ్ ఆడియన్స్ కి కరెక్ట్ గా రీచ్ అవ్వాలి పాయింట్.
ఏ టార్గెట్ ఆడియన్స్ కి అంటే ఇప్పుడు ఈ బైబిల్ అనువాదం చేశారు, ఓకేనా? మరి ఎవరిని టార్గెట్ చేసి రాశారు, ఎవరికి రీచ్ అవ్వాలని చెప్పి రాశారు?
అందుకని ఒక ప్రక్రియను ఉపయోగిస్తారు. ఆ ప్రక్రియ ఏంటంటే సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటారు దాన్ని.
ఏం భాష బైబిల్ సింటాక్టిక్ ఏందన్నా అసలు నువ్వు బైబిల్ చెప్తున్నావా, లేదా ఏదైనా సైంటిస్ట్ ఏదైనా కొత్త కొత్త పదాలు చెప్తున్నావా, లేదా ఈ పదాలు నీకు తప్ప ప్రపంచం ఎవరికి తెలిసినా లేదన్నా? ఏంది ఫస్ట్ నువ్వు ఇంతవరకు ఇప్పుడు పాస్టర్లు ఎవరన్నా కూడా ఇదే రిఫరెన్స్ ఏంది అని చెప్పి ఎవరన్నా అడిగింటారు అనుకో, వాళ్ళు ఏమంటారు, ఇది యెహోవా ఈ క్రియేట్ చేసేటప్పుడు నువ్వు ఉన్నావా, నీకు తెలుసా, భూమి ముందు పుట్టింది తర్వాత ఆకాశం పుట్టింది, అది కరెక్టే అని చెప్పేసి ఒక్కొక్కరు అంటూ ఉంటారు. అంటే బైబిల్లో కవర్ చేయడంలో ఈయన కొత్త కొత్త భాషలు తీసుకొచ్చి ట్రాన్స్లేషన్స్ గురించి తీసుకొచ్చి ఆ భాష ఈ భాష సింథటిక్ థియాలజీ ఏదో ఒకటి మాట్లాడేసి కన్ఫ్యూజ్ చేసి ఇది కరెక్ట్ అంటాడు. అరే ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా బైబిల్ అర్థమైద్దో చెప్పే వరకు వాళ్ళకు కూడా తెలియదు అని చెప్పేసి నేను అంటుంటాను కదా, అదన్నమాట ఇక్కడ.
సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటే అర్థం ఏంటంటే టార్గెటెడ్ ఆడియన్స్ అంటే
ఇప్పుడు సింటాక్టిక్ టిక్ టిక్ ఏదో చెప్పినావు కదా, అది ఎక్కడుంది? బైబిల్లో ఉందా? పోనీ ఎక్కడుంది అసలు? ఏ గూగుల్లో ఉంది? ఏ ఇంటర్నెట్లో ఉంది? అన్న మీరు మాట్లాడే భాష, మీరు చెప్పే పదాలు ప్రపంచం ఎక్కడ ఉంటాయన్న? అసలు వాటికి ఒక అర్థాలు ఇవన్నీ ఉంటాయన్న? ఎక్కడుందన్న అసలు? మీకు పోనీ మీరు ఏదైనా సపరేట్గా మీరు ఏదైనా కొత్త ప్రపంచాన్ని ఊహించుకొని కొత్త కొత్తగా ఏమైనా రాసుకున్నారా?
అనువాదం చేయబడినటువంటి ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అక్కడ ఉన్నటువంటి మూల భాషలోని అర్థాన్ని కరెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి పదక్రమాన్ని మార్చి అర్థాన్ని మాత్రం అలాగనే ఉంచాలి.
పదక్రమాన్ని మార్చి అర్థాన్ని మాత్రం అలాగే ఉంచాలా? అది మొత్తం తప్పది. ఒకటి ముందు ఒకటి వెనక, ముందుది వెనక, వెనక ముందేసేసిండు. ఆ అనువాదం చేసేటోడు ఎవడో. ఇప్పుడు అనువాదం చేసేటోడు పదక్రమాన్ని మార్చి టార్గెట్ పీపుల్ ఇవన్నీ ఏం చేసి నాకు అర్థం కావట్లేదు. ఇది బైబిల్ అందరికి కదా, అంటే కొంతమంది టార్గెట్ అంటే కొంతమందికి ఒక రకంగా, ఇంకొంతమందికి ఇంకో రకంగా ప్రింట్ ఏమైనా చేశారా? ట్రాన్స్లేషన్ చేశారా? అందరికీ ఒకటే ట్రాన్స్లేషన్ చేసి అందరికీ ఒకటే ఇచ్చారు కదా. మరి అట్లాంటప్పుడు పదక్రమాన్ని మార్చి అర్థాన్ని మార్చి కాదు, ముందుది వెనక వెనక ముందేసేసిండు వాడు ఎవడో ట్రాన్స్లేషన్ చేసేటోడు. దాన్ని ఇప్పుడు మీరు కవర్ చేయడానికి రకరకాల సేమ్ టిక్ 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 అని చెప్పేసి కొత్త భాషలు క్రియేట్ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఉన్న కన్ఫ్యూజన్ సరిపోక మళ్ళీ ఇంకో కొత్త కన్ఫ్యూజన్ క్రైస్తవులకి.
అంటే అసహజంగా అనిపించకూడదు. ఆకాశము భూములను సృష్టించినట్టు తెలుగులో అది అసహజంగా ఉంటది, అలా
ఎవరు చెప్పారు ఆకాశమును భూమిని సృష్టించారు? అవును, ఓకే, బాగానే ఉంది కదా. అంటే ఇది వినడానికి బాగాలేదా? వినసొంపుగా లేదా? కరెక్ట్ వర్డ్ కదా, సైన్స్ కూడా నిలబడేదే కదా ఇది. ఆకాశము తర్వాత భూమి వచ్చింది అంతే.
అనిపించకూడదు. అందుకనే సహజంగా అర్థాన్ని మాత్రం అలాగనే ఉంచాలి, ఎందుకంటే అసహజంగా అనిపించకూడదు.
ఏది అసహజం అనిపించింది?
ఆకాశము భూములను సృష్టించినట్టు తెలుగులో అది అసహజంగా ఉంటది,
ఎవరు చెప్పిండ్రు? తెలుగులో ఆకాశము తర్వాత భూమి వచ్చింది అంటే అసహజంగా ఉంటుంది అని చెప్పేసి మీకు ఎవరు చెప్పారు? ఎక్కడ చెప్పారు? ఎవరు రాసిండ్రు అది? ఏంటన్నాయి మీరు?
అలా అనిపించకూడదు. అందుకనే సహజంగా ఉండాలి. సో భూమి ఆకాశం అనే పదం తెలుగులో సహజ పదం కాబట్టి,
అబ్బా, చెప్పండి చెప్పండి, క్లాప్స్ క్లాప్స్. అంటే తెలుగులో సహజంగా ఉండడానికి భూమి ఆకాశం అంటే సహజంగా ఉంటుంది, ఆకాశం భూమి అంటే సహజంగా లేదు. సహజంగా అనిపించకూడదు, అసహజంగా అనిపించాలని చెప్పేసి
సహజంగా ఉపయోగించేటువంటి పద నిర్మాణ శైలి కాబట్టి ఏం చేస్తారంటే భూమి ఆకాశం ముందేశారు. దీన్ని సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటారు దీన్ని. వాస్తవానికి ఆకాశమే ముందు వచ్చింది, భూమి తర్వాతే వచ్చింది.
తప్పు. మరి వాస్తవానికి ఆకాశం ముందు వచ్చింది, భూమి తర్వాత వచ్చింది. సరే, మొత్తానికి కాస్త చదువుకున్న వాడివి కాబట్టి ఇంతవరకు ఒప్పుకున్నావు, కొంచెం గ్రేట్. మరి ముందు వాస్తవానికి ఆకాశం ముందు వచ్చింది, తర్వాత భూమి వచ్చింది అంటే మరి భూమి బైబిల్లో ఎందుకు ఇలా వచ్చింది? తప్పు కదా మరి, ఇది ఒప్పుకోవాలి కదా. సహజంగా ఉండాలి, అసహజంగా ఉండకూడదు అని చెప్పి ఒకటి. కొంతమంది టార్గెట్ చేసి వాళ్ళని టార్గెట్ చేశారు కాబట్టి వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి ఇంకొకటి. ఇవన్నీ అబద్ధాలు ఎందుకన్నా, దొంగ తిరుగులు ఎందుకన్నా? వాళ్ళంటే పూర్వంబోకులు చదువుకోలేదు కాబట్టి ఓకే, నువ్వు చదువుకున్న వాడివే కదన్నా, సమాజం పట్ల కొంచెం బాధ్యత ఉండాలి కదన్నా, ఒక చదువుకున్న పర్సన్ అవి ఉండి ఇలా అబద్ధాలు చెప్పకూడదని.
ఇంగ్లీష్లో అట్టానే ఉండదు, హిబ్రూలో అట్టానే ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ తల్లిదండ్రులు ఉందంటే తల్లిదండ్రులు గౌరవించాలని తెలుగులో ఒకటి ఉంది. దీన్ని మీరు రష్యన్లోకి అనువాదం చేయాలనుకున్నారు. ఇప్పుడు ఇక్కడ తల్లి తండ్రి ముందు వచ్చింది కాబట్టి రష్యన్లో కూడా తల్లి తండ్రి ముందు పెడితే కుదరదు.
ఇప్పుడు మళ్ళీ రష్యా లాంగ్వేజ్ దగ్గరికి వెళ్ళింది.
అక్కడ తండ్రి ముందు ఉపయోగిస్తారు, తల్లిని తర్వాత ఉపయోగించే సంస్కృతి
ఎవరు చెప్పారు అక్కడ? మాతృదేవోభవ పితృదేవోభవ, తల్లి తండ్రి గురువు దైవం. ఇది ఏ భాషలోకి మార్చిన ప్రపంచంలో ఫస్ట్ తల్లే ఉంటుంది. రష్యా భాషలో మార్చేసరికి తండ్రి ముందు వస్తాడు. ఇవన్నీ ఎక్కడ ఉండవు అనమాట. వీళ్ళు చెప్పేదంతా కూడా ఎక్కడ ఏమి ఉండదు. వీళ్ళంతటా వీళ్ళు అప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్పేస్తా ఉంటారు వీళ్ళు. ఇంకా అయిపోలేదు చూడండి, ఇంకా ఉంది.
రష్యాలో ఉంది మనకి. ఓట్సెస్ ఇమాత్ అంటారు. ఓట్సెస్ ఇమాత్ అంటే
వాట్సెస్ ఇమ్మా, ఇందాకేమన్నాడు సింథటిక్ టిటిటిక్, ఇప్పుడు ఓన్సెస్ ఇమాత్. ఈ పదాలన్నీ ఎక్కడ పట్టుకొస్తాడో నాకైతే మొత్తం నేను వెతికిన ఈ పదాలకు అర్థాలు ఎక్కడ లేవు, అందుకే నేను వీడియో ముందుకు వచ్చి చేస్తున్నా.
ఏంటంటే తండ్రి మరియు తల్లి అని, డాడ్ అండ్ మామ్ అని వస్తుంది అక్కడ. మాత్ ఓట్సెస్ ఇమాత్ అంటే అర్థం ఏంటంటే
ఓత్సెస్ ఇమాత్, ఈ పదాలన్నీ మీరు అండర్లైన్ చేసి మీరు వెతకండి, వాటికి అర్థాలు ఎక్కడ దొరకవు.
తండ్రి మరియు తల్లి అని, డాడ్ అండ్ మామ్ అని వస్తుంది అక్కడ. మాత్ ఈ ఓట్సెస్ అని పెడతాం, అంత సహజంగా ఉండదు. అందుకని ఓట్సెస్ ఇమాత్ అంటారు. దీన్నే సింటాక్టిక్ అంటారు, దీన్నే సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటారు. గ్రీక్ లోనైనా అంతే. గ్రీక్ లో ఏమంటారు?
మళ్ళీ గ్రీకు చూసారా, ఈ 4 నిమిషాల వీడియోలో ఇప్పుడు రష్యా అయిపోయింది, హిబ్రూ బైబిల్ అయిపోయింది, ఇంగ్లీష్ అయిపోయింది, తెలుగు అయిపోయింది, ఇప్పుడు గ్రీక్.
పతేరాస్ కే మితేరా అంటారు అక్కడ.
ఏం భాష నాయన ఈ ఫతేరా, ఏం భాష అన్న ఇది?
పతేరాస్ కే మితేరా అంటే అర్థం ఏంటంటే తండ్రి మరియు
ఫతేరా సిమ్ ఇతేర్, అదేనా కరెక్టేనా?
తల్లి. ఇప్పుడు తెలుగులో తల్లిదండ్రులు ఉంది కానీ మితేరాస్ కే పతేరా అంటే అది సహజంగా ఉండదు. అందుకనే ఒక భాషలో యొక్క టార్గెటెడ్ ఆడియన్స్ కి సహజంగా అనిపించడం కోసం ఒకటి లక్ష్య భాషలోకి వెళ్ళేటప్పుడు ఒకటి ముందు పెడతారు, రెండు వెనక పెడతారు. ఫైనల్ గా వాళ్ళకి సహజంగా అనిపించాలి అనువాదం అని. అలా
అంటే ఇప్పుడు మీకు ఇక్కడ సైన్స్ తో పని లేదు, నిజాలతో పని లేదు, సహజంగా అసహజంగా అని అనిపించ అదే ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు సైన్స్ పరంగా ముందు ఆకాశం తర్వాత భూమి, ఓకేనా? అది అసహజంగా ఉంది కాబట్టి భూమి ముందేసి తర్వాత ఆకాశం అని చెప్పేసి అబద్ధాలు చెప్పాలి అంతే కదన్నా? అంటే ఇప్పుడు సైన్స్ తోటి నిజ నిజాలతోటి సంబంధం లేదు. మనకు పదం సహజంగా ఉందా అసహజంగా ఉందా, సహజంగా ఉన్నదే మనం ముందుకు తీసుకెళ్ళాలి. అంటే మీరు చెప్పిన దాంట్లో మొత్తం మీద ఇది ఒకటి అర్థం అంతే కదా. ముందు ఆకాశం తర్వాత భూమి అని చెప్పేసి మీరు ఒప్పుకున్నప్పుడు మరి బైబిల్ ఎందుకు ఎలా ఉంది అంటే అది అసహజంగా ఉంది, సహజంగా ఉండడం కోసం వాళ్ళు అలా రాశారు అంటే అలా అబద్ధాలు రాయొచ్చా? సహజం అసహజం మనకి ఇంపార్టెంట్, సైన్స్ తో మనకు పని లేదు.
అనే హిబ్రూలో హషమాయిం బై ఎట్ హ ఎరత్ అనేదాన్ని హెవెన్ అండ్ the earth అనే ఈ హిబ్రూ ఇంగ్లీష్ పదాన్ని తెలుగులోకి వచ్చినప్పటికీ ఆకాశములు భూములు అంటే అది అసహజంగా ఉంటది. అందుకని దీన్ని ఏం చేస్తారంటే భూమి ఆకాశములు అని ఇది ముందు పెట్టి అది వెనక పెడతారు.
అంటే ఆడ మనకు సైన్స్ తో పని లేదు, నిజంగా ఆకాశం తట్టు భూమి వచ్చినా మనకు పని లేదు. అది వినడానికి వినసొంపుగా ఉందా లేదా, సహజంగా ఉందా లేదా, అది ఇంపార్టెంట్. దీనికి మళ్ళీ గ్రీకు, రష్యన్, హిబ్రూ, ఇంగ్లీష్, మళ్ళీ ఇప్పుడు తెలుగు, మళ్ళీ ఆ డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్, ఇవన్నీ మనకు చెప్తా ఉన్నాడు. అసలు ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కాలేదన్న. అసలు ఇది ఈ ట్రాన్స్లేషన్ కు మీరు చెప్పిన దానికి ఏమైనా సంబంధం ఉందా?
మన అయ్యగారికి ఇది కూడా తెలియకుండా తెలుగు అనువాదం
తెలియదన్నా, ప్రపంచంలో ఎవరికి తెలియదు. మీరు వాడిన భాష, మీరు మాట్లాడిన ఆ లాంగ్వేజ్, ఇన్ని ట్రాన్స్లేషన్స్ ఈ భూమి మీద ఈ ప్రపంచంలో ఉన్నవాడికి ఎవరికి తెలియదు, మీకే తెలుసు.
వేసుకొని వచ్చేసి చూసారా భూమి ముందుంది, మరి భూమి ఆకాశం తర్వాత వస్తే మరి భూమిని ఎక్కడ కూర్చోబెట్టాడు, ముందు ప్లేస్ స్కై ఉండాలి కదా అని పనికి మాలిన లాజిక్లన్నీ లాగితే ఎలా?
పనికి మాల లాజిక్ అంటే మరి మా ఇళ్ళ పట్టుకొచ్చినప్పుడు మేము అడుగుతాం, మరి ఇది పెద్ద పనికి మాల లాజిక్ అంట. మరి ఇది ఇంత పెద్ద భూమి తర్వాత ఆకాశం రావడం ఏందని చెప్పేసి ఇంత పెద్ద బ్లండర్ మిస్టేక్ ను పట్టుకొని మనోడు అది అసహజంగా లేదు, టార్గెటెడ్ ఆడియన్స్, గ్రీకులో అట్లుంది ఇది ఇట్లుంది అని చెప్పి ఏంటంటే కొత్త భాష మాట్లాడి ఇది కూడా తెలియకుండా ఇంటర్వ్యూలకు వచ్చారు. నా ముఖం మీద ఏ బతుకరింది అని చెప్పేసి ఏమన్నా గాంట్రించి ముఖం మీద పోయక ముందే సరి చేసుకోన్నా. అబద్ధాలు చెప్పకూడదు కదా, మోసాలు చేయకూడదు కదా, చదువుకున్నవాడివే కదా, సమాజం పట్ల బాధ్యత ఉన్నవాడివే కదా. కొంచెం కామన్ సెన్స్ మనం మాట్లాడేది అసలు మనం ఏం మాట్లాడుతున్నాము, అసలు మనం చెప్పేది సమాజంలోకి ఎట్లా వెళ్తుంది అనేది ఏమి లేకుండా ఈ విధంగా ఇప్పుడు మీరు చూడండి, ఫస్ట్ భూమి తర్వాత ఆకాశం ఎట్లా పుట్టింది అని చెప్పేసి మీరు ఈ వీడియో చూసిన క్రిస్టియన్స్ ఒకసారి మీ పాస్టర్ అడగండి, ఒకడు ఒకటి చెప్తాడు, ఎవడు ఏం చెప్తాడో ఎవడికి తెలియదు, దీన్ని ఎట్లా కవర్ చేయాలో కూడా ఎవడికి తెలియదు. అందులో భాగంగా ఈయన ట్రాన్స్లేషన్స్, అనువాదం, టార్గెట్, ఆ భాష అంతా కూడా విచిత్రంగా మాట్లాడుతున్నాడు. సరే, మొత్తానికైతే వీడియో ఇది. సో దయచేసి మర్చిపోకుండా మన Telugu ex Christian channel subscribe చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చాలా మంది చేసుకోవట్లేదు, ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. నాకు బూస్ట్గా ఉంటుంది, ఇటువంటి వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఓకేనా? Please do subscribe our YouTube channel. And శాంసన్ అన్నయ్య, మీ సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉన్న మీ ప్రియమైన తమ్ముడు Ex-Christian Praveen Kumar.